చిన్నప్పుడు మా నాన్నగారు అనుకున్న సంబంధం రఘు అని మా చుట్టాలబ్బాయి నా మీద పట్టుకొని నేను నీ సంగతి మన ప్రేమ సంగతి చెప్పాను. మన నిశ్చితార్థం జరిగింది. మా నాన్నతో చెప్పాలన్నా ఆయన నన్ను దగ్గరికి కూడా రానివ్వటం లేదు. అతను ఒప్పుకోలేదు. నేను నిన్ను ప్రేమించినా పర్వాలేదు, తన్నే పెళ్లి చేసుకోమని బెదిరించాడు. నాకు ఏం చేయాలో తెలియటం లేదు. వారం రోజుల్లో పెళ్లి.
నువ్వేం చెప్తున్నావో అర్థం కావటం లేదు.
నాకు అర్థమైందిరా, నేను చెప్తా. పట్టుకోండి రాండి, దాన్ని కూడా పట్టుకోండి. అది నా కాబోయే పెళ్ళ, ముట్టుకోకుండా పట్టుకోండి.
అలాగే
ఏంటి నన్ను ప్రేమించింది? పర్వాలేదు, బానే ఉన్నాడు. కళ్ళు ముయ్యొద్దు. ప్రేమించేటప్పుడు కళ్ళు తెరిచాక ప్రేమించావు. ఇప్పుడు నేను వాడిని కొడుతూ ఉంటాను, కళ్ళు తెరిచి చూస్తూ ఉండు. కళ్ళు మూసావా? ఇది కళ్ళు మూసిందా? ఏంటేసారా? ప్రేమంటే అది. చూడు, చూస్తున్నావా? చూస్తున్నావా? చూడు చూడు, చూస్తున్నావా? ఏంటే కదా నువ్వు ప్రేమించింది? బాగున్నాడు. రే, దేవుళ్ళకి రక్తం అంటే కడగండి.
బాబు గారు కొంచెం చేయి పైకెత్తండి.
కడుగు.
చూడు, చూసావా ఎంత అందంగా ఉందో? ఇది కావాలరా నీకు? ఇది నాకు కాబోయే పెళ్ళాంరా. పెళ్ళాం అంటే ఏంటో తెలుసా నీకు? తెలుసా?
ఏమైందమ్మా? ఏమైంది?
నేను చెప్తా, నేను చెప్తా. నీ కూతురికి నాతో నిశ్చితార్థం అయింది, వీటితో రంకేశాలేస్తుంది. ఇది మీరు పెంచిన పద్ధతి. ఏంటి మావ కంగారు? పెళ్ళి అయిపోద్దునా? పెళ్ళి అయిపోతే మీ పరువు పోద్దునా? మీ ఇంటి పరువు పోతే నా ఇంటి పరువు పోయినట్టు కాదు? మీ కూతురు ఎన్ని వెధవేషాలేసినా నేను చేసుకుంటా. నా కోసం కాదు, మీకోసం, మీ ఇంటి పరువు కోసం. ధైర్యంగా వెళ్ళండి. అనుకున్న టైంకి అనుకున్న రోజు పెళ్లి జరిగి తీరుతుంది. అమ్మాయిని తీసుకెళ్ళండి. లే లే లే. వచ్చే శుక్రవారం ఏడు ఇరవైకి నా పెళ్ళి. నువ్వు వస్తున్నావు, నువ్వు చూస్తుండగా నేను తాళి కడతన్నా. అర్థమైందా? అర్థమైందా? అదే.
రఘు, రఘు, రఘు లేవరా.
ఏంటమ్మా?
ఇల్లంతా ఈ రాతలేమిట్రా?
రక్తంతో రాసినట్టున్నా సారు.
సుజాతతో నీ పెళ్లి ఎట్టి పరిస్థితిలోనూ జరగదు. ఎందుకంటే నేను సుజాత ప్రేమించుకున్నాం కాబట్టి.
వెంకట్ చేయి గుర్తు.
నా ఇంట్లోకి వచ్చి రాస్తాడా? వాడు అంతు తెలుసాలి. వెతకండ్రా.
వెంకట్ అనే కాలేజ్ స్టూడెంట్ ఏటి?
వెంకట్ ఎవరో నాకేం తెలుసు?
తెలీదా? ఎందుకు తెలీదు?
స్టేషన్ వందల కొద్ది జనం వస్తూ పోతూ ఉంటారు, అందులో వెంకట్ ఎవరో నాకెలా తెలుస్తుంది?
ఏ?
తెలీదు, నాకు తెలీదు.
అలా నోరు మెదపకుండా నిల్చుంటే సరిపోదు. ఇప్పటికే ఇంటి పరువు వీధిలోకి ఇచ్చావు. గూండాలు ఇంటికి వచ్చారు. చేసింది చాలు, చెప్పు.
అతని పేరు వెంకటరమణ, వెంకన్నపాలెంలో ఉంటాడు.
వెంకటరమణ నీ కొడుకేనా?
నీ కొడుకు ప్రేమించకూడని చోట ప్రేమించాడు.
మింగ మెతుకులేదు గానీ మీకు పెద్దింటి పిల్ల కావాల్సి వచ్చిందా? బేదోళ్ళు బేదోళ్ళ ఉండండి.
మళ్ళీ ఇంకోసారి సుజాతమ్మ గారి జోలికి వచ్చాడో నీ కొడుకుని నరికేస్తాం.
వాడింటి దగ్గర ఏమన్నా కాపలా పెట్టారా?
లేదయ్యా.
బుద్ధి లేదరా మీకు? ఎటువంటి వాడైనా బాధల్లో ఉంటే తల్లి దగ్గరికి వస్తాడు. రే రాజు, శంకర్, మీరిద్దరు వాళ్ళ ఇంటి దగ్గర కాపలా కాసి నరికి పారేయండి. ఎలా నరకాలంటే ముక్క కూడా దొరకకూడదు.
సారు మళ్ళీ ఇక్కడ రాసిండు రక్తంతో.
మా అమ్మని బెదిరిస్తే నేను భయపడతాననుకున్నావా? నీ పెళ్లి ఆపడమే నా ధ్యేయం.
వెంకట్ చేయి గుర్తు.
ఎట్నుంచి వచ్చి రాసుంటాడు?
ఉంటాడా రా బాయ్? ఎప్పుడో పోయింటాడు.
పోయి ఉంటాడా?
ఆ పోయిండు.
పోయిండా?
పోయిండు రా బాయ్.
చిన్నబాబు, ఇది బయట నుంచి వచ్చి ఎవ్వడు రాసింది కాదు, ఈడే రాసాడు గ్యారంటీ.
అమ్మ తోడు బాబు, నాకేం తెలియదు. కావాలంటే సైజు చూసుకోర్రి.
చేయి చూపించి బెదిరించేస్తాడు.
కావాలంటే సైజ్ సైజ్ చూసుకోర్రి.
సైజా? సైజ్ చూపించి బెదిరించేస్తాడు.
అది కాదు బాబు, నాకేం తెలియదు.
ఈడే రాసింది, ఈడే నాకు తెలుసు.
నాకేం తెలియదు బాబు. అయ్యో నాకేం తెలియదు, నాకేం తెలియదు.
మన వెంకట్ ప్రేమించకూడని చోట ప్రేమించాడట. మళ్ళీ ఆ అమ్మాయి జోలికొస్తే నరికేస్తామన్నారు. వాడెక్కడున్నాడో మీకు తెలుసా?
తెలీదమ్మా.
మీరెళ్ళి వాడెక్కడున్నా వెతికి పట్టుకుని చెప్పండి. ఆ అమ్మాయి లేకుండా ఇంటికొస్తే నేనే నరికేస్తానని. బీదోళ్ళు చేతకానోళ్ళు కాదని వాళ్ళకి తెలియాలి. కూటికి తక్కువ కావచ్చు, కులానికి తక్కువ కావచ్చు, కానీ ధైర్యానికి ఏమాత్రం మనం తక్కువ కాదని వాళ్ళకి తెలియాలి.
ఆగండి, నన్ను పెళ్లి చేసుకుంటాను ఒట్టేసి ఇప్పుడు అమ్మాయిని చేసుకోవడానికి వెళ్తున్నారా?
అప్పుడు నిన్ను చేసుకోవాలనుకున్నాను, దాన్ని చూశాక దాన్నే చేసుకోవాలనిపిస్తుంది, చేసుకుంటాను. ఏ ఏ ఇప్పుడు నీకు మొగుడే కదా కావాలి.
మరి నా సంగతి?
నువ్వు దీన్ని చేసుకోరా. ఏంట్రా కంగారు? ఓ, ఇది నాతో పడుకుందనా? నువ్వు మమ్మల్ని చూసావు కాబట్టి నీకు తెలుసు, చూడలేదనుకో నీ ముఖానికి చాలేరా, నీకు వీడు సరిపోతాడు. జరగ జరగ జరగ.
అది చిన్నబాబు గారు చెప్పినట్టు దేవయ్య.
రా రా బాబు. ఒరే హనుమంతు, ఆ పెద్ద గది తలుపులు తెరిపించు.
అయ్యా, చిత్తం
హనుమంతు, లోపల తీసుకెళ్ళరా.
అయ్యా, రండి బాబు.
ఏమ్మా ఏడుస్తున్నావా? నువ్వెంత ఏడ్చినా రఘుతో నీ పెళ్లి జరిగి తీరుతుంది. వెధవేషాలు ఆపి వెళ్ళి మొహం కడుకురా పో. పో.
రేయ్, ఆ సామాన్ పక్క గదిలో పెట్టండి. ఆ రేయ్, మీరంతా బయటకు వెళ్ళి ఆ పెళ్లి పనులు చూసుకోపండి.
మా అక్షంతలు కలపడానికి బియ్యం అలాగే నీళ్లు కూడా తీసుకురండి అమ్మా. ఆ పసుపు ఇలా ఇవ్వండి.
అటు చూడండి చిన్నబాబు.
సారు ఈడ కూడా రాసిండు రక్తంతో. అసలు ఈ వెంకట గారికి ఇంత రక్తం ఏడికెళ్ళి వస్తుంది?
సుజాత, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను. నువ్వు ఏడవద్దు. నిన్ను ఏడు గంటలకు వచ్చి నేను తీసుకెళ్ళిపోతాను. నన్ను నమ్ము. ప్రేమను ఎవ్వడు ఆపలేడు.
వెంకట్ చేయి గుర్తు.
వాడు మీ ఇంట్లోకి వచ్చి రాస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు?
మానమాన ఇంటికాడ ఏం చేసామో వాళ్ళు చేస్తున్నారండి పాపం.
అంటే మళ్ళకే ఇలా కూడా శాత కదా.
రేయ్, ఇంటికి అన్ని వైపులా కాపలా కాయండి. మనకి తెలియనోడు ఎవడు లోపలికి రాకూడదు, వస్తే బతికి బయటికి పోకూడదు.
అయినా సరే ఆడొచ్చి సుజాతమ్మని తీసుకెళ్ళిపోతాడేమో నాకు డౌట్గా ఉంది చిన్నబాబు. ఎందుకంటే ప్రేమను ఎవడో ఆపలేడు కదా.
ఆ తొండోడు చెప్పింది కరెక్ట్. ఇంతవరకు దునియాలో ప్రేమను ఆపినాడే లేడు.
నాన్నగారు, అక్కకి పెళ్లి కొడుకంటే ఇష్టం లేదు. రాత్రంతా ఏడుస్తూనే ఉంది. ఈ పెళ్లి ఆపేయండి నాన్నగారు.
వయసుకు మించిన మాటలు మాట్లాడొద్దు, లోపలికి వెళ్ళు.
మళ్ళా రాసిండు ఈడ కూడా రక్తంతో. ఆ తొండ ఈయన వదిలిపెట్టది, వెంకటగాడు నిన్ను వదిలిపెట్టాడు. వామ్మో!
నిన్ను సుజాత మెడలో తాళి కట్టనివ్వను. నువ్వు చూస్తుండగానే నేను కట్టి ప్రేమంటే ఏమిటో చూపిస్తా.
వెంకట్ చేయి గుర్తు.
సహస్రపాదాక్షి శిరోరువాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే. అయ్యా, ఆ నీళ్ళు ఎత్తి మీద చల్లుకోండి. అమ్మగారికి కూడా చల్లండి. అయ్యా, పెళ్లి కుమారుడు మెడలో వేయండి. ఇది వారి చేతికి ఇచ్చేయండి. అబ్బో, ఆరు యాభై అయింది. సుముహూర్తానికి సమయం ఆసన్నమైంది. బాబు, మీరు బట్టలు మార్చుకురండి, మాంగళ్యధారణ చేతురు గాని.
అక్కర్లేదు, ఇప్పుడే ఇలాగే తాళి కట్టేస్తాను.
తప్పు బాబు, మధుపర్కాలు కట్టుకోకుండా మాంగళ్యధారణ చేయకూడదు. వెళ్ళి మార్చుకురండి.
చెప్తున్నా కదా, ఇప్పుడే జరగాలి పెళ్లి. చదవండి మంత్రాలు.
అది కాదు పంతులు గారు, ఈయన బట్టలు మార్చుకోవడానికి వెళ్తే ఈ గ్యాప్ లో వెంకటగాడు వచ్చి తాళి కట్టేస్తాడేమో భయం ఈయనకి.
పోరా, నాకు భయం ఏంటి?
భయం లేదా? మరి ఎలా చూద్దాం.
రండి సార్, మనకేం భయం, రండి.
అలాగనపోతే ఈయన వెళ్ళండి బాబు, మా చిన్నబాబు గారు అంతా అదో టైపు.
తొందరగా వెళ్ళి మార్చుకురామ్మా, ఇంకా పది నిమిషాలే టైం ఉంది. నువ్వు కూడా వెళ్ళి అక్కకు సాయం చేయి. తొందరగా రండి.
సార్, విజయవాడ ట్రైన్ ఎన్ని గంటలకు సార్?
రైట్ టైం అయితే ఏడు పది. ఈవేళ వచ్చేలాగే ఉంది టైంకి.
రెండు టికెట్లు ఇవ్వండి సార్.
ఏయ్, ఎవరు?
నేను నేను సుజాత క్లాస్మేట్. నేనే.
అయితే
పెళ్ళికొచ్చానేని.
ఏంట్రా చూపేంటి? పోరా.